Hi friends, good morning అందరికీ. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము చాలా బాగున్నాము. ఈరోజు చిట్టి పునుగులు వేసుకుందాము. ఎలా వేసుకుందామో చూద్దాము. వాటికి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. ఫస్ట్ ఒక గ్లాస్ బియ్యము మంచిగా కడిగి నానబెట్టుకోవాలి. ఆ రైస్ను ఒక 2-3 సార్లు మంచిగా కడగాలి. కడిగి వాటిని ఒక 1 అవర్ పాటు నానబెట్టుకోవాలి. వాటర్ పోసుకొని ఒక 1 అవర్ నానబెట్టుకున్న తర్వాత 1 అవర్ లోపు మనం ఏం చేసుకుందాము అని అంటే ఆలుగడ్డలు ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఆలుగడ్డలు ఉడకబెట్టాను. వాటిని తొక్క తీసుకోవాలి. తొక్క తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక 3 ఆలుగడ్డలు ఉడకబెట్టుకున్నాను నేను. వాటిని వీటిని ఇప్పుడు అన్నీ కలిపి మిక్సీ కట్టుకుందాం. రైస్ వేసుకొని అందులోనే ఒక 2 ఆలుగడ్డలు కూడా వేసుకొని ఇప్పుడు మొత్తం మిక్సీ పట్టుకుందాము. పిండి బియ్యం నూనె ఆలుగడ్డలని అవి రెండు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ బాగా వేసుకోవద్దు, కొన్ని కొన్నిగా వాటర్ వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. మరి బాగా వేసుకుంటే లూజ్ అవుతుంది పిండి. అలా కాకుండా కొంచెం కొంచెంగానే వాటర్ వేసుకుంటూ పట్టుకోవాలి. చూడండి, మిక్సీ పట్టాను పిండినంతా నేను. అందులోకి పిండి మిక్సీ పట్టిన తర్వాత అందులోకి ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ నేను చిన్న చిన్నగా ముందే కట్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా అందులో వేసుకుందాము. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం వంట సోడా, కొంచెం సాల్ట్ ఇవన్నీ అందులో వేసి మంచిగా కలుపుకోవాలి. ఇవన్నీ కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ కలుపుకొని 10 నిమిషాలు పక్కన పెట్టుకున్న తర్వాత కడాయి పెట్టుకుందాం. కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకుందాము. హీట్ చేసుకొని ఇప్పుడు అన్నీ కలిపిన దాన్ని ఉంటుంది కదా, ఇప్పుడు మనం చిన్న చిన్నగా అందులో ఆయిల్లో వేసుకుందాం. చిన్న చిన్న పునుగులాగా వేసుకోవాలి. చూడండి, వంట సోడా వేసాము కదా, మంచిగా పొంగుతున్నాయి. ఇవి అప్పటిదప్పుడు చేసుకోవచ్చు. పిల్లలకి స్నాక్స్ లాగా, ఈవినింగ్ స్నాక్స్ కానీ మార్నింగ్ స్నాక్స్ లాగా కానీ ప్రిపేర్ చేసి పెట్టచ్చు పిల్లలకి. చాలా మంచిగా యూజ్ అవుతుంది. టిఫిన్స్ ఏం లేనప్పుడు టెన్షన్ పడకుండా ఇలా చేసుకుంటే మంచిగా యూజ్ అవుతుంది. చూసారా, మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేంపుకోవాలి. వీటిని ఇప్పుడు తీసుకుందాం. ఆయిల్లో మంచిగా ఫ్రై అయినాక తీసి పక్కన పెట్టుకుందాము. ఇవి ఒక్కొక్కటిగా ఇప్పుడు పిండినంతా కొంచెం కొంచెంగా వేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, నేను ముందే పల్లీల పచ్చడి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. చూడండి ఎలా ఉందో. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.